తెలంగాణలో తొలి విడత పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. రాష్ట్రంలోని 3834 గ్రామాలు, 27,628 వార్డుల్లో ఉదయం నుంచే ఓటర్లు ఉత్సాహంగా తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. పోలింగ్ ప్రక్రియ మధ్యాహ్నం 1 గంట వరకు కొనసాగనుంది. ఆ తర్వాత 2 గంటల నుంచి ఓట్ల కౌంటింగ్ మొదలై సాయంత్రానికి ఫలితాలు వెలువడనున్నాయి. గురించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి అందిస్తారు. వెంకటరెడ్డి, చెప్పండి, ప్రస్తుతం స్థానిక సర్పంచ్ ఎన్నికలు ఏదైతే ఉన్నాయో ఉదయం 7 గంటల నుంచే ప్రారంభమయ్యాయి. ప్రస్తుతం ఉదయం కొంత మందకొడిగా సాగింది. ఎందుకంటే వాతావరణ రీత్యా ప్రభావం, చలి బాగా తీవ్రతగా ఉంది కొన్ని ఏరియాల్లో అయితే, దానివల్ల కూడా కొంత మందకొడిగా సాగినట్లు వార్తలు అర్థమవుతామని. ఇప్పుడు దాదాపుగా 11 గంటలైంది కాబట్టి ప్రస్తుతం పరిస్థితులు ఏంది? అక్కడ గత ముందు కంటే కూడా, గతంలో కంటే కూడా ఈసారి ఎన్నికల్లో తమ ఓటును వినియోగించుకోవడానికి ఓటర్లు కూడా ఉత్సాహంగా ఉన్నట్టు అర్థమవుతోంది వాతావరణం. ప్రస్తుతం తాజా అప్డేట్ ఏంటి?
Good morning Rahim. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రెండు పోలింగ్ ప్రక్రియ మొదటి దశ ఇక ఉదయం 7 గంటలకు మాక్ పోలింగ్ ద్వారా ప్రారంభమైంది. ప్రస్తుతం 10 గంటల సమయం అవుతున్న తరుణంలో ఇటు ఉమ్మడి Nalgonda జిల్లాకు సంబంధించి మొత్తం మొదటి దశ పోలింగ్ జరుగుతున్నటువంటి Nalgonda, యాదాద్రి, సూర్యాపేట జిల్లాల పరిధిలో ఉన్న డివిజన్లలో ఇప్పటి వరకు 25 నుంచి 32% వరకు పోలింగ్ నమోదైనట్టుగా కూడా అధికారులు అయితే చెప్తా ఉన్నారు. ప్రస్తుతం ఇక Nalgonda జిల్లాకు సంబంధించి మొత్తం చండూరు, అదేవిధంగా Nalgonda డివిజన్ల పరిధిలో 138 గ్రామ పంచాయతీలకు మొదటి దశ పోలింగ్ కొనసాగుతోంది. అదేవిధంగా సూర్యాపేట జిల్లాలో 8 మండలాల పరిధిలో మొత్తం 159 గ్రామ పంచాయతీలకు మొదటి దశ పోలింగ్ ఇక ఇప్పటికే 50% వరకు అయిపోయినట్టుగా కూడా కొంత సమాచారం అయితే వస్తుంది. యాదాద్రి భువనగిరి జిల్లాకు సంబంధించి 6 మండలాల పరిధిలో 153 గ్రామ పంచాయతీలకు ఇక ఇప్పటి వరకు 30% వరకు కూడా పోలింగ్ నమోదైనట్టుగా కూడా అధికారుల నుంచి సమాచారం అయితే వస్తుంది. ప్రతి 2 గంటలకు ఒకసారి ఎన్నికల పోర్టల్లో ఎంత పర్సంటేజ్ పోలింగ్ అవుతుందనే సమాచారాన్ని అయితే అప్లోడ్ చేస్తున్న పరిస్థితి. ఇటు ఎన్నికల ఆర్ఓ ఎప్పటికప్పుడు ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా పూర్తి స్థాయిలో సిబ్బందితో సమాయత్తం చేసుకుంటూ కూడా ముందుకు సాగుతున్నారు. ప్రస్తుతం పల్లెల్లో కొంతమేర మందకొడిగా కొన్ని చోట్ల అయితే పోలింగ్ కొనసాగుతోంది. మరి కొన్ని చోట్ల ప్రస్తుతం ఇప్పటికే 30% దాటడంతో కూడా ఇప్పుడిప్పుడే ఆ పోలింగ్ కేంద్రాల వద్దకు ప్రజలంతా కూడా తరలి వచ్చి స్వచ్ఛందంగా తమ ఓటు హక్కును అయితే వినియోగించుకుంటున్నారు. ఇక పల్లె వాతావరణంలో ఇటు ప్రస్తుతం అయితే వేడి రాజేస్తున్న ఈ ఎన్నికలు అని చెప్పొచ్చు. ఇక ప్రధాన రాజకీయ పార్టీలు అయినటువంటి కాంగ్రెస్ పార్టీ, బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలు హోరాహోరీగా తమ ప్రాబల్యం చూపే విధంగా ఇటు ఎన్నికల కోడ్ కొన్ని చోట్ల ఉల్లంఘిస్తున్నట్టుగా కూడా కొంత సమాచారం రావడంతో ఆయా ప్రాంతాల్లో ఇటు పెట్రోలింగ్ ఫోర్సులు, అదేవిధంగా స్పెషల్ స్క్వాడ్ టీంలన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ప్రశాంతమైన వాతావరణంలో ఎన్నికలు చేసేందుకు కూడా పూర్తి స్థాయి సహకారం అందిస్తూ ముందుకు సాగుతున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా వృద్ధులు సైతం తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఉదయం నుంచే బారులు తీరారు. ప్రస్తుతం మనం Nalgonda సమీపంలోని అనిశెట్టి దుప్పలపల్లి పోలింగ్ కేంద్రం వద్ద ఉన్నాము. ఇక్కడ ఓటర్లంతా కూడా ఉదయం 7 గంటలకు మాక్ పోలింగ్ తర్వాత కూడా ఒక్కొక్కరుగా స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు. ఉదయం పూట కొంతమేర చలి ఎక్కువగా ఉండడంతో ఆలస్యంగా మాక్ పోలింగ్ కొంత పబ్లిక్ అంత తక్కువగా వచ్చారు. ప్రస్తుతం ఇప్పుడు మాత్రం ఇంకా 3 గంటల సమయం మాత్రమే ఉంది. మధ్యాహ్నం 1 గంటకు పోలింగ్ ముగియనున్న నేపథ్యంలోనే ఒక్కొక్కరిగా దాదాపు 50% కొన్ని గ్రామాల్లో కూడా పోలింగ్ పూర్తయినట్టుగా కూడా సమాచారం అయితే అందుతోంది. ఏదేని ఒక ఓటర్ కార్డుతో పాటు 14 రకాల గవర్నమెంట్ కు సంబంధించినటువంటి ఐడి కార్డులు తీసుకొని ఖచ్చితంగా తమకు ఇచ్చినటువంటి ఓటర్ స్లిప్ ద్వారా పూర్తి స్థాయిలో తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు పూర్తి స్థాయి సమాయత్తమవుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం Nalgonda జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి చండూరు, Nalgonda డివిజన్లతో పాటు సూర్యాపేట, భువనగిరి, యాదాద్రి పరిధిలో కూడా ఇప్పుడు మొత్తం కూడా దాదాపు 40 నుంచి 52 మధ్యలో ఇప్పటి వరకు అయితే పోలింగ్ కేంద్రాలు దాదాపు పోలింగ్ 50% వరకు కూడా నమోదైనట్టుగా అధికారులకు సమాచారం వస్తుంది. అధికారుల నుంచి ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఈ మొదటి దశ పోలింగ్ కు సంబంధించి రెండవ సాధారణ ఎన్నిక తెలంగాణ వచ్చిన తర్వాత జరుగుతుండడంతో కూడా ప్రధాన రాజకీయ పార్టీలన్నీ పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా ప్రెస్టేజ్ గా తీసుకొని రాబోయే ఎన్నికలకు ఇది రెఫరెండం గా భావిస్తూ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలన్నీ అదేవిధంగా స్వతంత్ర అభ్యర్థులంతా కూడా తమ పట్టు నిలుపుకునే దిశగా ఇటు ఎన్నికల కోసం అయితే పాటుపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక స్వచ్ఛందంగా ప్రజలైతే తమ ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఆయా జిల్లా కలెక్టర్లు, ఆర్ఓలు, ఇక పోలీస్ సిబ్బందిని కూడా డిప్లాయ్ చేసుకుంటూ మూడంచెల భద్రత మధ్య పోలింగ్ కేంద్రాలకు 100 మీటర్ల దూరం వరకు మాత్రమే ఆయా పార్టీలకు సంబంధించినటువంటి ఏజెంట్లందరినీ కూడా తీసుకొచ్చి ముందుకైతే సాగుతున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం ఉమ్మడి Nalgonda జిల్లాలో అయితే పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతోంది. ఇప్పటి వరకు కొన్ని చోట్ల 30% ఉండగా మరికొన్ని చోట్ల 50% వరకు కూడా పోలింగ్ అయితే నమోదవుతోంది. ప్రజలంతా స్వచ్ఛందంగా తరలి వచ్చి తమ ఓటు హక్కును అయితే వినియోగించుకున్న పరిస్థితి ఉంది. రైలు.